నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. వారాహిదేవి నవరాత్రులలో మంగళవారం రోజు సాయంత్రం పూట ఈ మంత్రాన్ని పఠిస్తే అనారోగ్య సమస్యలన్నీ తీరి పూర్ణ ఆరోగ్యవంతులవుతారు. కనుక ఈ మంత్రాన్ని పఠించి వారాహిదేవి అనుగ్రహానికి పాత్రులవండి. మంత్రం: ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాలి వరాహి వరాహముఖి ఐం గ్లౌం ఐం అందే అందినీ నమః. ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాలి వరాహి వరాహముఖి ఐం గ్లౌం ఐం అందే అందినీ నమః. ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాలి వరాహి వరాహముఖి ఐం గ్లౌం ఐం అందే అందినీ నమః. ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాలి వరాహి వరాహముఖి ఐం గ్లౌం ఐం అందే అందినీ నమః. ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాలి వరాహి వరాహముఖి ఐం గ్లౌం ఐం అందే అందినీ నమః. ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాలి వరాహి వరాహముఖి ఐం గ్లౌం ఐం అందే అందినీ నమః. ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాలి వరాహి వరాహముఖి ఐం గ్లౌం ఐం అందే అందినీ నమః. ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాలి వరాహి వరాహముఖి ఐం గ్లౌం ఐం అందే అందినీ నమః. ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాలి వరాహి వరాహముఖి ఐం గ్లౌం ఐం అందే అందినీ నమః. ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాలి వరాహి వరాహముఖి ఐం గ్లౌం ఐం అందే అందినీ నమః.
ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాలి వరాహి వరాహముఖి ఐం గ్లౌం ఐం అందే అందినీ నమః. ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాలి వరాహి వరాహముఖి ఐం గ్లౌం ఐం అందే అందినీ నమః. ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాలి వరాహి వరాహముఖి ఐం గ్లౌం ఐం అందే అందినీ నమః. ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాలి వరాహి వరాహముఖి ఐం గ్లౌం ఐం అందే అందినీ నమః. ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాలి వరాహి వరాహముఖి ఐం గ్లౌం ఐం అందే అందినీ నమః. ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాలి వరాహి వరాహముఖి ఐం గ్లౌం ఐం అందే అందినీ నమః. ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాలి వరాహి వరాహముఖి ఐం గ్లౌం ఐం అందే అందినీ నమః. ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాలి వరాహి వరాహముఖి ఐం గ్లౌం ఐం అందే అందినీ నమః. ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాలి వరాహి వరాహముఖి ఐం గ్లౌం ఐం అందే అందినీ నమః. ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాలి వరాహి వరాహముఖి ఐం గ్లౌం ఐం అందే అందినీ నమః. ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాలి వరాహి వరాహముఖి ఐం గ్లౌం ఐం అందే అందినీ నమః.
ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాళి వరాహి వరాహముఖి ఐం గ్లౌం ఐం అందే అందినీ నమః. ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాళి వరాహి వరాహముఖి ఐం గ్లౌం ఐం అందే అందినీ నమః. ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాళి వరాహి వరాహముఖి ఐం గ్లౌం ఐం అందే అందినీ నమః. ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాళి వరాహి వరాహముఖి ఐం గ్లౌం ఐం అందే అందినీ నమః. ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాళి వరాహి వరాహముఖి ఐం గ్లౌం ఐం అందే అందినీ నమః. ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాళి వరాహి వరాహముఖి ఐం గ్లౌం ఐం అందే అందినీ నమః. ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాళి వరాహి వరాహముఖి ఐం గ్లౌం ఐం అందే అందినీ నమః.